వాటా కూడా అడుగుతుంది ఈమె.
అడుగుతోంది. అది ఇప్పుడు కనబడుతోంది.
హ్మ్.
అయితే కాంగ్రెస్ పార్టీలోకి ఎందుకు చేరింది అంటే ఓ జాతీయ పలుకుబడి ఉండాలా.
అవును. హ్మ్.
ప్రాంతీయ పార్టీ సింగిల్గా ఉంటే కనుక రేపు పొద్దున్న తీసుకెళ్ళి బొక్కలో దోసిన దిక్కు మొక్కు ఉండదు, ఏదైనా ఇష్యూస్ ఉంటే.
హ్మ్.
కాంగ్రెస్ పార్టీ ఉంటే జాతీయ నాయకత్వం ఉంటుంది, కంట్రోల్ ఉంటుంది అన్నటువంటి ఉద్దేశంతో అందులోకి వెళ్ళి ఉంటుంది.
హ్మ్.
రెండవది ఏంటంటే ఇక్కడ వాళ్ళ ఆయనకి కాంగ్రెస్ అవసరం ఉంది.
హ్మ్.
ఎందుకంటే క్రిస్టియన్ ఆవిడ సోనియా, వీళ్ళ ఆయన క్రిస్టియను.
హ్మ్. హ్మ్.
రెండోది దేశవ్యాప్తంగా క్రిస్టియన్ ల్యాబీ ఒక బలమైనటువంటి శక్తిగా తయారవ్వాలనుకుంటుంది.
హ్మ్.
దాంట్లో దక్షిణాదే క్రిస్టియన్ ల్యాబీలకి పవర్ఫుల్, ఎందుకంటే ఉత్తరాదంతా హిందుత్వ వైపుకి సీరియస్ ఎఫర్ట్ నడుస్తుంది అయోధ్య ఇష్యూస్ వలన.
హ్మ్. హ్మ్. హ్మ్.
దక్షిణాదిలో దానికి రివర్స్లో నడుపుదాం అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు సహకరిస్తారని ఎక్స్పెక్ట్ చేసినట్టున్నాడు ఆయన.
హ్మ్.
తీరా చూస్తే ఇక్కడ కూడా అతనేమి క్రిస్టియానిటీకి ఏం సపోర్ట్ చేయటం అంటే మామూలుగా క్రిస్టియన్స్ కుండే సపోర్ట్ చేస్తున్నాడు, కానీ వీళ్ళు కోరుకున్నట్టుగా మత మార్పిళ్లకు ప్రోత్సహించడము ఇది నడవట్లేదు.
అవును. హ్మ్. హ్మ్.
అట్లాంటి సందర్భంలో వీళ్ళని ఇప్పుడు క్రిస్టియన్స్ని రెచ్చగొట్టాలా?
హ్మ్.
అందుకనే పదే పదే క్రిస్టియానిటీ క్రిస్టియానిటీ అని వాడుతోంది.
హ్మ్.
క్రైస్తవుడు అయ్యుండి అదేం చేశాడు ఇదేం చేశాడని మాట్లాడుతోంది.
హ్మ్.
అంటే క్రైస్తవ ఒకటి తన ప్రతిజ్ఞ ఇందులో నాకు కనబడుతున్నదల్లా తను కాంగ్రెస్ని అధికారంలోకి తెచ్చేది లేదు, తెచ్చేది లేదు. కనీసం డిపాజిట్లు రప్పించగలిగితే గ్రేటు, ఒక 4-5 చోట్ల డిపాజిట్ రాగలిగితే ఈవిడికి చాలా గొప్పగా సాధించినట్టు, 3% ఓట్లు సాధిస్తే చాలా గొప్పగా సాధించినట్టు.
హ్మ్. హ్మ్.
ఈవిడ ఉద్దేశం ఏంటంటే తన కక్ష తీర్చుకోవడం, అన్న అధికారంలోంచి గద్దె దిగితే రేపు పొద్దున గత్యంతరం.
హ్మ్.
ఇప్పుడు కనుక పవన్ కళ్యాణ్ చంద్రబాబుని ఏంటి తన అధికారంలోకి రావాలని నేను కావాలి కాబట్టి నా మాటను అంటున్నాడు కదా, నాకు 65 30 130 సీట్లు అట్లాగా రేపు పొద్దున తను గనక దెబ్బతీస్తే అధికారంలో ఉంటున్నాడు కాబట్టి తన మాట వింటలా, తన అన్నని అధికారంలోంచి కుర్చీ లాగితే అప్పుడు సచ్చినట్టు తన మాట వింటాడు, రేపు పొద్దున తనతో కలుపుకుని తీసుకెళ్తాడు అనేటువంటి రూట్లో ఉన్నట్టుంది.
హ్మ్. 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 jagan ఓటమి ఒక బిగ్ సక్సెస్‌గా ఫీల్ అవుతారేమో షర్మిల.
అంతే.
ఒకవేళ అటువంటిది ఏమైనా.